లాస్ట్ టైం సీజన్ అయినా.
సో మీకు ఈ వీడియోలో చాలా సర్ప్రైజెస్లో ఇది కూడా ఒకటండి. ఇదేదో తీగ అనుకుంటున్నారా? కాదు, ఇది మునక్కాయలు. తీగలాగానే ఉంది. మునగ చెట్టుకి మునగ కాయలు చాలా సన్నగా ఉన్నాయి. ఇవే నాకు తెలిసి లావు అవుతాయి అనుకుంటా. అక్కడ ఉన్నాయి రండి చూపిస్తా. సో మునగ చెట్టుకి మునక్కాడలు,
అరే టైం
మునక్కాయలు అనమాట. భలే ఉన్నాయి లేతగా. సో చాలా బాగున్నాయి. ఇది మొత్తం కూడా మునగ చెట్లు అనమాట ఈ ఫార్మింగ్ అంతా. అండ్ అక్కడ కూడా చిన్న క్రాప్లో మీరు ఒకసారి చూసినట్లయితే చిన్న మామిడికాయ చెట్టుకి చిన్న చిన్న కాయలు కూడా కాసాయి. సో ఇదంతా కూడా మునగాకు చెట్టు, మామిడికాయల చెట్టు, అలాగే మాగాని చెట్లు అన్నీ ఉన్నాయి.
టైం
మీకు ఇంకా అవకాడో, ఇంకా కొన్ని దొండ, బెండ, గ్రేప్స్ అవి కూడా ఉన్నాయి. అవి కూడా చూపిస్తా. సో ఇక్కడంతా కూడా అంతర్పట్టలు పెట్టే ఛాన్సెస్ ఉన్నాయి. ఇందాక అక్కడ చెట్లు ఆల్రెడీ పెరిగాయి కాబట్టి నీడకి అక్కడ పెరగడానికి తీసేశారు కదా.
తీసేసాను మేడం.
సో ఇక్కడ ఎండ కొడుతుంది కాబట్టి ఇక్కడ పెట్టొచ్చు కదా.
ఇక్కడ పెట్టచ్చు.
ఈ అంతర్ పంటలో ఏమేశారు? ఆలుగడ్డ వేసారా?
బెండ వేసాము, బెండ మొక్కలు.
ఓ, ఈ బెండ మొక్కలా?
బెండ మొక్కలు ఈ కలుపు రాకుండా మల్చింగ్ సీట్ వేస్తున్నాం ఇట్లా.
ఇది ఎందుకు వేస్తారు?
కలుపు రాకుండా మనుషులకు ఆదాయం, ఇప్పుడు మనకు ఖర్చులు ఎక్కువ,
అంటే కలుపు మొక్కలు వస్తాయనా? గడ్డి పెరుగుతుంటది, అదంతా పెరుగుతుంది,
మనుషులు ఎక్కువ పడడం, కలుపు చేయడం ఎంత ఖర్చు ఎక్కువ అవుతుందని చెప్పి మల్చింగ్ సీట్ వేస్తే ఖాళీ చెట్ల పోయి చెట్ల పోయి కలుపు తీసుకొని పోతారు అన్నమాట.
ఖర్చు ఎక్కువ అవుతుంది అన్ని తీసాను.